చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మంచూరియా అనేది ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరు కదా. సో ఈరోజు మన ఛానల్లో వెజ్ మంచూరియా స్ట్రీట్ స్టైల్లో ఎలా చేయొచ్చు అని చెప్పేసి నేను చూపిస్తున్నాను. సో రెస్టారెంట్ స్టైల్ అయినా స్ట్రీట్ స్టైల్ అయినా టేస్ట్ మాత్రం అదే అనమాట. అండ్ ప్రాసెస్ చాలా సింపుల్గా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎలా చేయాలనేది నేను చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ రెసిపీ అనేది అర్థమవుతుంది. ఇక్కడ వచ్చేసి నేను ఒక పెద్ద క్యాబేజీ తర్వాత క్యారెట్ తీసుకున్నాను. నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి రెండు పెద్ద క్యాబేజీలు వన్ కేజీ క్యారెట్ తీసుకున్నాను. కొంచెం క్యారెట్ ఎక్కువగానే వేసాను అనమాట. సో ఇది మనం పిల్లలకి కూడా పెట్టబోతున్నాం కాబట్టి కొంచెం హెల్తీగా ఉండాలి అని చెప్పేసి. సో ఇవన్నీ తీసుకొని ఒక స్పూన్ సాల్ట్ వేసేసి ఒక టూ త్రీ మినిట్స్ పక్కన పెట్టేస్తే దాంట్లో ఆ వెజిటేబుల్స్లో ఉన్న వాటర్ అంతా కూడా ఈ విధంగా బయటకు వచ్చేస్తుంది అనమాట. సో మనం ఆ వాటర్ అన్నీ కూడా పిండేస్తూ ఈ క్యారెట్ తురుము క్యాబేజ్ తురుముని ఈ విధంగా వాటర్ అన్నీ స్క్వీజ్ చేసేసి వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. సో షిఫ్ట్ చేసిన తర్వాత నాకు వెజిటేబుల్స్ నుంచి వచ్చిన వాటర్ అంతా కూడా అంత మిగిలిపోయింది అనమాట. ఆ వాటర్ అంతా కూడా నేను పక్కన పెట్టేసిన. ఆ వాటర్ పడేయొద్దు, మనం లాస్ట్లో యూస్ చేస్తాం ఆ వాటర్. ఇప్పుడు ఇప్పుడు డ్రైగా ఉన్నటువంటి ఈ వెజిటేబుల్స్ అన్నిట్లో పెప్పర్ పౌడర్ వేస్తున్నాను. ఇది మన స్పైసీనెస్కి తగ్గట్టుగా మనం వేసుకోవాలి, ఎందుకంటే ఇందులో మనం కారం పొడి యూస్ చేయట్లేదు, జస్ట్ సాసెస్ అండ్ పెప్పర్ పౌడర్తోనే చేస్తామన్నమాట. తర్వాత అల్లం తరుగు వెల్లుల్లి తరుగు వేస్తున్నా. ఆ తర్వాత పచ్చిమిర్చి చాలా సన్నగా కట్ చేసి అక్కడక్కడ తగిలేలాగా ఉండడానికని వేస్తున్నాను. తర్వాత సన్నగా కట్ చేసిన బీన్స్ వేస్తున్నాను. ఇక్కడ మీరు బీన్స్ ఇంకొంచెం క్వాంటిటీ కావాలనుకుంటే పెంచుకోవచ్చు, బట్ మా పిల్లలు ఎక్కువ తినడానికి ఇష్టపడరు కాబట్టి నేను చాలా తక్కువ క్వాంటిటీ వాడుతున్నాను. తర్వాత టొమాటో కెచప్ ఒక spoon, half spoon green chilli sauce, half spoon red chilli sauce. ఇది స్పూన్ అంటే నార్మల్ ఆ స్పూన్ కాదు, మనము కర్రీస్ వండుకోవడానికి యూస్ చేసే గరిట ఉంటుంది కదా అది. తర్వాత హాఫ్ స్పూన్ సోయా సాస్ వేసాను అనమాట. ఆ తర్వాత ఇక్కడ వన్ కప్ కార్న్ఫ్లోర్ యూస్ చేస్తున్నా. తర్వాత వన్ కప్ మైదా పిండి, వన్ కప్ అంటే వన్ థర్డ్ కప్ అనుకోండి. ఒకవేళ మీకు బైండింగ్కి సరిపోలేదు అనుకుంటే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. సో ఆల్రెడీ నేను సాల్ట్ వేసాను కాబట్టి ఇప్పుడు కొంచెం సాల్ట్ వేస్తున్నాను, టేస్ట్కి సరిపడా వేసుకోండి. మీరు ఇదంతా కూడా మంచిగా ఇట్లా మిక్స్ చేసిన తర్వాత ఈ స్టేజ్లో సాల్ట్ సరిపోలేదు, స్పైసీనెస్ సరిపోలేదు అనుకుంటే పైనుంచి మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మంచిగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసి ఈ విధంగా మనకి బాల్స్ వచ్చేలాగా చిన్న చిన్న బాల్స్ అన్నీ తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ బాల్స్ చేసేటప్పుడు ఒకవేళ విరిగిపోతున్నాయి బాల్స్ అని అంటే మీకు పిండి కొంచెం సరిపోలేదు అని అర్థం అనమాట. ఒకవేళ పిండి సరిపోతే మనకి బాల్స్ అనేది చాలా సాఫ్ట్గా మంచిగా వస్తాయి, పిండి సరిపోకపోతే బ్రేక్ అయిపోతాయి అనమాట. సో బ్రేక్స్ ఏవి లేకుండా నీట్గా బాల్స్ అన్ని మంచిగా వచ్చేలాగా చేసుకోవాలి. అలాగని పిండి ఎక్కువ వేయకూడదు, పిండి ఎక్కువ వేసినా కూడా పిండి పిండి టేస్ట్ వస్తుంది అనమాట. మంచూరియా తినేటప్పుడు కానీ బాగుండదు. అందుకని చెప్పేసి ఇక్కడ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ Manchurian బాల్స్ అన్నీ కూడా ఫ్రై చేస్తున్నాను. హైలో పెడితే మాడిపోతుంది, లోలో పెడితే ఆయిల్ పీల్ చేసుకుంటుంది. అందుకని మీడియంలో పెట్టేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం టైం తీసుకొని అయినా సరే కుక్ చేసుకోవడం వల్ల అది లోపల వరకు వెజిటేబుల్స్ పిండి అంతా కూడా మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. సో కొంచెం టైం తీసుకొని ఓపికగా ఇవి ఫ్రై చేసుకుంటే మిగతా ప్రాసెస్ అంతా కూడా సింపుల్గా అయిపోతాయి అన్నమాట. ఒకవేళ మీరు తర్వాత ఎప్పుడైనా చేసుకోవాలి అని అనుకుంటే ఈ బాల్స్ని ఫ్రై చేసి ఫ్రీజ్ చేసి కూడా మనం పెట్టుకోవచ్చు. తర్వాత ఇన్స్టెంట్గా ఇంటికి ఎవరైనా గెస్ట్స్ వచ్చినా, పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కింద ఇవ్వాలనుకున్నా అప్పటికప్పుడు సాసెస్తో టాస్ చేసేసి ఇచ్చేయచ్చు అనమాట, బాగుంటుంది. సో ఇంకా ఇక్కడ నేను Manchurian బాల్స్ అన్నీ కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాను. సో ఏవి కూడా బ్రేక్ అవ్వకుండా మంచిగా వచ్చినాయి. సో ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ నాకు ఈజీగా ఉండడం కోసం అని చెప్పేసి నేను ఇక్కడ వన్ ఫుల్ గరిటె ఏదైతే ఉందో ఆ గరిటెతో టొమాటో కెచప్ తీసుకున్నా. ఆ తర్వాత గ్రీన్ చిల్లీ సాస్, తర్వాత రెడ్ చిల్లీ సాస్, ఆ తర్వాత సోయా సాస్, ఇవన్నీ తీసుకొని వీటిని మంచిగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. సో ఇదేంటంటే మనం ఒక్కొక్క సాస్ వేసి ఒక్కోసారి కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాము, హడావిడి అయిపోతూ ఉంటుంది కదా, అందుకని చెప్పి ముందే ఇట్లా అన్నీ మిక్స్ చేసి పక్కన పెట్టేసుకుంటే టాస్ చేసేటప్పుడు కొంచెం ఈజీగా ఉంటుంది అనమాట. అందుకని ఇక్కడ వచ్చేసి నేను వన్ కప్ కార్న్ఫ్లోర్ తీసుకొని దాంట్లో వాటర్ యాడ్ చేసేసి లమ్స్ లేకుండా ఈ విధంగా మిక్స్ చేసి రెడీగా పెట్టుకున్నాను. సో మన Manchurian బాల్స్ అన్నీ కూడా ఇక్కడ రెడీ అయిపోయినాయి. ఏ బాల్ కూడా బ్రేక్ అవ్వకుండా చాలా సాఫ్ట్గా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో అయితే ఫ్రై అయ్యి రెడీగా ఉన్నాయి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాము. ఇప్పుడు వచ్చేసి నేను కొంచెం ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ తీసుకొని దాంట్లో వెల్లుల్లి, తర్వాత అల్లం చిన్న చిన్న ముక్కల్లాగా తరిగి వేసేసుకున్నాను. మనకి మంచూరియాలో అల్లము వెల్లుల్లి ముక్కలు ఎంత ఎక్కువగా ఉంటే ఫ్లేవర్ అనేది అంత బాగా తెలుస్తుంది అనమాట. సో ఇవి మస్ట్ అనమాట, అస్సలు స్కిప్ చేయకూడదు ఈ ఇంగ్రీడియంట్స్. తర్వాత కొన్ని ఆనియన్స్ సన్నగా కట్ చేసినవి వేసుకున్నాను. ఆ తర్వాత వన్ స్పూను మిరియాల పొడి, కొంచెం సాల్ట్. సో సాసెస్ ఇక్కడ మనం సాస్ గ్రేవీ ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి దానికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకున్నాను. తర్వాత మనకు కావాల్సినట్టుగా చిన్నగా అయినా పెద్దగా అయినా కట్ చేసుకోవచ్చు పచ్చిమిర్చి ముక్కలు అండ్ వెజిటేబుల్స్. నేను ఇక్కడ ఓన్లీ క్యాప్సికమ్, కొంచెం క్యాబేజీ యూస్ చేస్తున్నాను. జస్ట్ అవి ఒక వన్ మినిట్ అట్లా ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ ఫ్రై చేయడం వల్ల అవి ఓవర్ కుక్ అయిపోయి ఆ క్రంచీనెస్ అనేది పోతుంది అనమాట. వెజిటేబుల్స్ ఎప్పుడు కూడా ఎక్కువ ఓవర్ కుక్ చేయకూడదు, మెయిన్ మంచూరియా నూడిల్స్ అట్లాంటి వాటిలలో. సో తర్వాత నేను మనం మిక్స్ చేసి పెట్టుకున్న సాస్ ఉంది కదా, ఆ సాస్ వేసేసి కలిపేసిన తర్వాత కార్న్ఫ్లోర్ లిక్విడ్ ఉంది కదా, సో దాన్ని కూడా ఇప్పుడు ఇందులో వేసేసి ఈ విధంగా మిక్స్ చేసేసుకున్నా. సో నేను వెజిటేబుల్స్ వాటర్ ఇందాక మిగిలిపించాను కదా, మనం వాటర్ అన్నీ స్క్వీజ్ చేసిన తర్వాత మిగిలిన వాటర్ని ఇక్కడ యూజ్ చేసిన అనమాట. ఒకవేళ మీరు అది లేదు అని అనుకుంటే మీరు నార్మల్ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ నేను వెజిటేబుల్ స్టాక్ ఉంది కాబట్టి ఆ వాటర్ని ఇక్కడ యూజ్ చేసిన. సో యూజ్ చేసేసి మంచిగా ఫ్రై చేసి ఒక బాయిల్ వచ్చిన తర్వాత మనం ముందే ఫ్రై చేసి పెట్టుకున్న Manchurian బాల్స్ ఇందులో వేసేసి మీడియంలోనే స్టవ్ పెట్టేసి ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. బాల్స్ బ్రేక్ అవ్వకుండా కొంచెం కేర్ఫుల్గా ఫ్రై చేసేసుకోవాలి. ఈ సాస్ అంతా కూడా Manchurian బాల్స్కి మంచిగా పట్టేసుకుంటుంది, పీల్చుకుంటుంది అనమాట. లోపల వరకు పీల్చుకొని ఆ బాల్స్ అనేవి కొంచెం సాఫ్ట్గా అవుతాయి. సో ఇంకా పైనుంచి కొంచెం బీన్స్, కొత్తిమీర, కొంచెం క్యాబేజ్ వేసేసి సర్వ్ చేసేసుకోవడమే. చాలా యమ్మీగా ఉంటుందండి, పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాం.